హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు యాభై ఎనిమిదవ భాగం, నలభై ఐదవ మజిలీ. ఆ రోజు గోపాలుడు ఎక్కడికి వెళ్లకుండా చావడి అరుగు మీదే కూర్చొని ఏదో ధ్యానిస్తున్నాడు. ఇంతలో అయ్యవారు అనుష్ఠానాలు తీర్చుకొని వచ్చి వాణ్ణి చూశారు. వత్స, ఈరోజు ఇదేం విచిత్రం, ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉన్నావేం, విశేషాలేమిటి అని అడగ్గా వాడు లేచి నమస్కరిస్తూ, స్వామి, ఇది చాలా చిన్న గ్రామం, దగ్గర్లో అడవి అయినా లేదు. ఇక్కడ వింతలేమీ కనబడవని తలచి మీరు ఇంతకు ముందు చెప్పిన కథలు జ్ఞాపకం చేసుకుంటున్నాను. వాటిలో కొన్ని సందేహాలు తోచాయి, మిమ్మల్ని అడుగుదామనుకుంటున్నాను. ఇక ఇప్పుడు తీరిగ్గా కూర్చొని చెప్తారా అని అడిగాడు. అప్పుడు ఆ మణిసిద్ధుడు, ముందు భోజనం చేయి, ఆ తర్వాత చెప్పుకుందాం అనటంతో వాడు గబగబా తినేసి వచ్చి సిద్ధుని దగ్గర కూర్చొని, తండ్రి, కృష్ణదేవరాయల భార్య కళానిలయ, రామలింగ కవి భార్య మందారవల్లి గొప్ప విద్వాంసురాళ్ళని మీరు గతంలో చెప్పిన కథల వల్ల తెలిసింది. అయితే వాళ్ళిద్దరిలో ఎవరెక్కువ అనే సందేహం నాకొచ్చింది. మందారవల్లి అన్ని రాజ సంస్థానాలు తిరిగి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి వచ్చిందన్నారు. అప్పుడు కళానిలయ సంగతి ఎత్తలేదేం? అప్పుడు ఆమె రాజధానిలో లేదా? పోనీ తర్వాత ఎప్పుడైనా వారి మధ్య ప్రసంగాలు జరిగాయా? ఇద్దరికీ గల తారతమ్యం తెలుసుకోవాలని ఎవరూ ప్రయత్నించలేదా? ఎవరు అధికులన్నది నిరూపించాలని ఎవరూ ప్రయత్నం చేయలేదా? ఈ వృత్తాంతం మీరు గ్రహించి నాకు చెప్పగలరు, వినాలని కుతూహలంగా ఉంది అని వేడుకున్నాడు. అప్పుడు ఆ పండితుడు సంతోషించి మణిని ఎదురుగా పెట్టుకొని ఆ ఉదాంతం అంతా తెలుసుకుని తలూపి, ఓరి, నీలో ఏదో అద్భుత శక్తి ఉంది సుమీ, నువ్వు అడిగిన విషయం ఊరికే పోదు, అది చాలా పెద్ద వృత్తాంతమే కలిగింది. ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న వల్ల మంచి కథ తెలుస్తుంది, విను అంటూ ఇలా చెప్పసాగాడు. కళానిలయ కథ. మందారవల్లి రాయలవారి ఆస్థాన కవుల్లో ప్రసంగించేటప్పుడు కళానిలయ పుట్టింటికి వెళ్ళింది. అందువల్ల కనీసం ఆమెని ప్రస్తావించవలసిన అవసరమైనా లేకపోయింది. మందారవల్లి రామలింగ కవిని పెళ్లాడి రాయలవారి రాచనగరిలోనే ఒక ఉద్యానవనాన కట్టించబడిన ఒక గొప్ప మేడలో నివసిస్తూ విద్యా సంబంధ ప్రసంగాలు చేస్తూ ఉండేది. ఆమెకు కావలసిన ధనము ఢిల్లీ నుంచి తండ్రిగారే పంపిస్తున్నారు.
కళానిలయ పుట్టింటి నుంచి వచ్చిన తర్వాత మందారవల్లి వృత్తాంతమంతా విని ఒకరోజు రాయలవారితో, ఏమండి, నేనిక్కడ లేనప్పుడు మన ఆస్థానానికి మందారవల్లి అనే వేశ్య వచ్చిందని, మన పండితులందర్నీ పరాభవించిందని, రామలింగ కవి కపటం అవలంబించి ఆమెను వంచాడని విన్నాను. ఆమె ఇప్పుడు మన నగరంలోనే ఒక తోటలో ఇల్లు కట్టుకొని ఉన్నదట కదా. దాన్ని ఒకసారి నా దగ్గరికి రప్పించరాదా? దాని పాండిత్యం ఏపాటిదో చూద్దాము అని తీరిగ్గా పలికింది. అందుకు రాయలువారు నవ్వుతూ, మానిని, ఆ చిన్నది వేశ్య కులానికి చెందినది కాదు, రాజపుత్రిగా. రామలింగ కవిని వలచి మరీ పెండ్లాడింది. ఆమె గురించి చులకనగా పలుకుట తగదు. సరస్వతే దిగివచ్చినా ఆమెతో ప్రసంగించడం కష్టం. మన రామలింగ కవి ఆమెను కపటంతోనే ఓడించాడన్న మాట మాత్రం నిజమే. అయితే ఆ పిల్ల తండ్రి మనందరికీ ఏలికైన పాదుషా దగ్గర ప్రధానమంత్రిగా ఉన్నవాడు కనుక మనం ఆమెను మన ఇంటికి రప్పించుకోరాదు. ఆమెను చూడాలనుకుంటే నువ్వే ఆమె ఇంటికి వెళ్ళి చూడు అని చెప్తూ మందారవల్లి వృత్తాంతమంతా చెప్పాడు. అప్పుడు ఆమె నవ్వుతూ, నాదా, ఈ కథ నేను ఇంతకు ముందే విన్నాను. అది క్షత్రియ పుత్రిక మాట అలా ఉంచండి, నిజమైన వేశ్య కూడా కాదు. అది పల్లెటూరుది. చదువుకున్నదని తెచ్చి మెచ్చుకుంటూ మీరంతా నెత్తిన పెట్టుకుంటున్నారు. దాన్ని వలచి రామలింగ కవే ఈ వ్యూహం పన్నాడు. ఇప్పుడది మన ఇంటికి రమ్మంటే మాత్రం వస్తుందా అని పలికింది. అప్పుడు రాయలు, చాలు చాలు, నీ బుద్ధిబలం అంతా చూపిస్తున్నట్లున్నావే. ఆమె తల్లిదండ్రులు ఢిల్లీలో తమ పుత్రికగా ఒప్పుకొని నాకు రాసిన పత్రికలు నీకు తెలియవు. అధిక ప్రసంగం మాని చూడాలనుకుంటే చూడు, లేకపోతే ఊరుకో అని మందలించాడు. మందారవల్లి విద్యా విశేషాల గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటూ ఉంటే ఈర్ష్య కొద్దీ కళానిలయ ఒకరోజు తన పదేళ్ల కూతురైన కళావతిని వెంట పెట్టుకుని ఆమె వద్దకు వెళ్ళింది. ఆమె రాక విన్న మందారవల్లి ఆమెకు ఎదురెళ్ళి ఆదరపూర్వకంగా కౌగలించుకుంది. ఇద్దర్నీ ఉచితాసనాల మీద కూర్చోబెట్టి గౌరవించింది. ఇద్దరూ ఒకరినొకరు ఎంతో ప్రశంసించుకున్నారు. అప్పుడు కళానిలయ, ఈ బాల పేరు కళావతి, కావ్య నాటకాది గ్రంథాలు చాలా చదివింది. తనంతటి వారు లేరని గర్వపడుతోంది. నీ చేత పరీక్షింపచేద్దామని తీసుకువచ్చాను అంటూ తాను రచించుకొచ్చిన పథకం ప్రకారము కళావతి ప్రస్తావన తెచ్చింది. మందారవల్లికి అటువంటి ఆలోచనలేమీ లేవు. అంత చిన్నపిల్లని తాను పరీక్షించటం ఎందుకని తన పుత్రుణ్ణి, వసుంధర ఏం చేస్తున్నావు, ఒకసారి ఇటురా అని పిలిచింది. పన్నెండేళ్ల బాలుడు అక్కడకు వచ్చాడు. చాలా అందంగా ఉన్నాడు. ఆ బాలికని పరీక్షించమన్నది ఆమె.
అతను కాళిదాసు కవిత్వంలోని తప్పులు ఎత్తి చూపేసరికి ఆ పిల్లవాడి పాండిత్యం ముందు కళావతి నిలవలేకపోయింది. అప్పుడామె తల్లి వంక చూడగా కళానిలయ కల్పించుకొని, ఏమి బాలక నీ సాహసం? రామలింగ కవి పుత్రునివి కనుక ఆ మహాకవుల కల్పనల్ని ఆక్షేపిస్తున్నట్లున్నావే. ఆ తప్పు కాళిదాసుది కాదు, మూలం వ్యాసునిది. ఆ తప్పులు ఏమైనా ఉంటే మూల గ్రంథకర్తకు చెందాలి అంది. పురాణంలో అలా ఉంది. వ్యాసుడు పురాణాలు విభజించి ఎత్తి రాశాడే కాని వాటికి కర్త కాడు. అదలా ఉంచితే సరిగ్గా అటువంటి కథాంశాలనే ఏరుకొని కాళిదాసుని ఈ నాటకాలు రాయమని బ్రతిమాలిందెవరు? మంచి కథలే ఎన్నుకోవచ్చు కదా అన్నాడు వసుంధరుడు. అమ్మా, ఆమె ఎవరు? నన్ను ప్రశ్నిస్తున్నామే, అసందర్భాల్ని సమర్థించుకో చూస్తుందేంటి అని అడిగేశాడు వసుంధరుడు. రాయలువారి భార్య కళానిలయ అంది తల్లి. ఓహో, దుర్మార్గురాలైన భార్యకు ఉదాహరణంగా మనం ఈమెను గురించే కదా అనుకున్నాము అని చప్పున అమాయకంగా అనేశాడు ఆ పన్నెండేళ్ల కుర్రాడు. ఏమిటేమిటి, నేను సతీపదానికి తగనిదాన్నా? నన్ను మీ అమ్మ అంత మాట అన్నదా అని రోషపడింది కళానిలయ. సందేహం దేనికి? నువ్వు సతివే అయితే భర్తనే చంపాలని సాహసిస్తావా ఏం? నీ దగ్గర అనకపోయినంత మాత్రాన లోకులు చెప్పుకోరా ఏమిటి అన్నాడు వసుంధరుడు. ఓహో, మీ తల్లి కంటే నేనేం ఎక్కువ కాదులే. కొన్నాళ్లు వేసి అయి తిరిగి బాగా డబ్బు సంపాదించి ఎందరో పతుల్ని వరించాక చివరికి ఇల్లాలుగా కూర్చున్నంత మాత్రాన తెలియదనుకున్నావా అని మాట మీరింది. దానికి మందారవల్లి రెచ్చిపోకుండా, పోన్లే అమ్మా, నేను రంకులాడినే, ఏదో పిల్లవాడన్నదానికి ఇంత రభస దేనికిలే, ఎవరి సతీత్వం ఎంతున్నది ఆ పరమాత్ముడికి ఎరుకయ్యే కదా అంది. వీడి పిల్లాడా, రాజుతో చెప్పి వీణ్ణేం చేయిస్తానో చూడు అని బుసగొట్టింది కళానిలయ. అప్పుడు చూద్దాంలే, దయచేయి తల్లి అంది మందారవల్లి. అవునవును, మర్యాద మన్నన తెలియని నీచుల దగ్గరికి రావటంలో నాదే తప్పు అనుకుంటూ కూతుర్ని తీసుకుని విసవిస అక్కడి నుంచి వెళ్ళిపోయింది కళానిలయ. చివరికి అది ఆమె పాలిట ఈ రీతిగా పరాభవంగా ముగిసింది. ఆ అవమానం వల్ల ఈర్ష్యా అసూయలతో దుఃఖిస్తూ కోపగృహానికి వెళ్ళి పడుకుంది. ప్రతీకారం ఎలా తీర్చుకోవాలా అని ఆలోచిస్తూ ఉన్నది. తన భర్త అయిన రాయలవారితో చెప్పినా ప్రయోజనం ఉండదు. అందువల్ల ఆమె తన బాల్య స్నేహితురాలైన పల్లవికను రప్పించుకొని అవమాన భారం వల్ల తానెంత దుఃఖిస్తున్నది చెప్పుకుంది.
పల్లవిక ఆమె బాధను అర్థం చేసుకున్నది. దేవి, నువ్వు అక్కడికి ఒంటరిగా ఎందుకు వెళ్ళావు? ఆమెను అవమానించబోతే దైవం నీకే అవమానం కలుగజేశాడు. సర్లే, ఎలాగో అలాగా ఆ కుర్రాణ్ణి కడతేర్చేస్తే దాని గర్వం అణుగుతుంది. నిన్ను పరాభవించినందుకు ఫలితం వాడు కూడా అనుభవిస్తాడు అంది పల్లవిక. ఆ భారమంతా నీదే అంది కళానిలయ. పల్లవిక అటువంటి క్రూర కృత్యాల్లో నేర్పరే. ఆనాటి నుంచే ఆ కుర్రవాడి మీద పగబట్టి చంపటానికి అవకాశం కోసం ఎదురు చూడసాగింది. అయితే ఆ కుర్రవాడు ఎన్నడూ తల్లినొదిలి బయటికి రాడు. విహారానికి ఉద్యానవనంలోకే వెళ్ళడు. ఇక ఆ బాలుణ్ణి చూడటానికైనా పల్లవికకు అవకాశం చిక్కలేదు. ఇలా కొంతకాలం గడిచింది. కళానిలయది దీర్ఘకాల కోపం. సజ్జనుల కోపమైతే క్షణికమే. కాని భర్తనే కడతీర్చ యత్నించిన దుర్మార్గురాలికి దీర్ఘకోపం సహజం కదా. ఆ రోజు పల్లవికితో, ఏమే, నీకా పని చెప్పి రెండేళ్లు కావస్తోంది, ఇట్టే సాధించేస్తానన్నావు. ఇంతకాలానికైనా నీకు సాధ్యపడనే లేదన్నమాట అంటూ ఎత్తుపొడిచింది. పల్లవిక, అలా అనకు సఖీ, ఆ పిల్లవాడసలు బయటికే రానిది నేనేం చేయను? దానితో నేను మార్గం ఆలోచించాను. దక్షిణాది అంతా చుట్టబెట్టి వచ్చిన సోమశేఖరుడు అనే బ్రాహ్మణ మంత్రవేత్త మన నగరంలో ప్రస్తుతం విడిది చేసి ఉన్నాడు. మంత్రప్రయోగంతో అతడు ఎలాంటి వారినైనా కడతేర్చగలడు. ఈ బాలుడు లెక్క. నేను అతడికి విషయం చెప్పి తీసుకువస్తాను, నువ్వే రహస్యంగా మాట్లాడు అంది. కళానిలయకు కొంత సంతోషమైంది. పల్లవిక సోమశేఖరుని దగ్గరికి వెళ్ళి తగిన సమయం చూసి రాజపత్ని రమ్మని చెప్పమన్నది. నేనే ఆమె సకురాల్ని, మిమ్మల్ని ఏదో విషయమై ప్రశ్నించి తగిన పారితోషికం ఇప్పిస్తుంది అని చెప్పింది. సోమశేఖరుడు కళానిలయను సందర్శించాడు. ఆమె ఆ మంత్రవేత్తను సత్కరించి, నన్ను పరాభవించిన శత్రువుకి తగిన ప్రాయశ్చిత్తం మీరే చెయ్యాలి. మీరు కోరినంత ధనం ఇస్తాను. మీ ఉపకారం జన్మలో మర్చిపోలేను అంది. మంత్రవేత్తలకు అసాధ్యమంటూ ఉండదని పలికింది. అమ్మా, దీనికి నన్నింతగా అడగాలా? నీకు శత్రువైతే వారు నాకు శత్రువులే అనుకుంటాను. నన్ను ఆంతరంగికుడిగా భావించు. ఆ శత్రువు నేను చెయ్యాలో చెప్పు అన్నాడు సోమశేఖరుడు. శాక్తేయులు, మీకు అదెంత పని? మీకు పదివేల వరహాలు కానుకగా ఇస్తాను. శత్రువుకు మరణమే మీరు జరిపించాల్సిన ప్రక్రియ అంటే మంత్రంతోనే శత్రువుని అంతం చేయగల సామర్థ్యం మీకు ఉంటే చెప్పండి. రెండో కంటికి తెలియకుండా పని జరిగిపోవాలి అంది ఆ దుష్ట రాజపత్ని.
అందుకు అతడు, అమ్మా, నీతో నిజం చెప్తున్నాను. శాక్తేయులకు డాంభికం అధికం. చెప్పడానికేం చాలా చెబుతారు గాని చెప్పేదంతా చేయటం వాళ్ళ పని కాదు. ఇందులో అబద్ధాలకు తావు లేకుండా సత్యం చెప్పాలి అంటే నేను దాదాపు దక్షిణ దేశమంతా తిరిగి ఎనిమిదేళ్లు సాధన చేసి యక్షిణిని ప్రసన్నం చేసుకున్నాను. ఆ దేవత మనుషుల్ని దూరంగా విసిరివేయగలదు గాని చంపలేదు. ఇంతకంటే అధికంగా చేయటం ఎవ్వరి తరమూ కాదు అన్నాడు. అందుకు కొంత విచారపడినా, కానిమ్ము, అది కొంతవరకు నాకు ఉపకారమే. యక్షిణితో చెప్పి మహారణ్య మధ్యంలో పడవేయించేలాగా చూడండి. అప్పుడు దేవుడే వాడి పని చూస్తాడు. దీనికి ఏమేమి సంభరాలు సమకూర్చాలో రాసివ్వండి అనగా, అమ్మా, ఇవి నాకు కావలసిన సామాగ్రి అని ఒక కాగితం మీద కావలసినవి రాసి ఇచ్చి, పదో రోజు పొద్దున నీ శత్రువు ఎక్కడుంటాడో నువ్వే చూసుకో అన్నాడు ఆ మంత్రవేత్త. ఆమె సమ్మతించింది. సోమశేఖరుడు మరునాటి నుంచే దీక్ష ప్రారంభించాడు. ప్రారంభించే ముందు, అమ్మా, ప్రత్యర్థులకు తెలిస్తే ప్రమాదం, ప్రతిక్రియ చేసే అవకాశాలున్నాయి. నేను తొమ్మిదో రోజున నా శిష్యుణ్ణి పంపుతాను. మీ శత్రువు పేరు ఒక చీటీ పైన రాసి ఇస్తే చాలు అన్నాడు ఆ బ్రాహ్మణుడు. అది బాగానే ఉంది అనుకుందామే. మంత్రదీక్ష ముగింపుకు వస్తుందనగా మంత్రవేత్త తొమ్మిదో రోజు రాత్రి తన శిష్యుణ్ణి అంతఃపురానికి పంపి చీటీని తెమ్మన్నాడు. కళానిలయ ఇచ్చిన చీటీలో మందారవల్లి పుత్రుడు వసుంధరుడు అని ఉంది. శిష్యుడు అది రహస్యం గనక విప్పి చూడరాదని నిశ్చయించుకొని ఆ చీటీతో వస్తూ ఉండగా అంతఃపురానికి దగ్గరలో ఒకచోట రాచసానుల ఆటపాటలు అతన్ని ఆకట్టుకున్నాయి. ఆ తమకంలో పడి చేతిలోని చీటీని చార్చుకున్నాడు. కొంతసేపటికి తాను ఎక్కడున్నది గుర్తుకు వచ్చి గురువుగారు ఎదురు చూస్తూ ఉంటారని గ్రహించుకొని చూడగా పరిచారికలు అప్పటికే చెత్త ఎత్తి ఓ మూల పోగు పెట్టేశారు. అది కెలికి అందులో నుంచి ఒక చీటీని మడిచి ఉండగా చూసి రాజపత్ని ఇచ్చిన చీటీ అదే అయి ఉంటుందని వడివడిగా బయలుదేరి ఆ చీటీని గురుదేవుడికి అందచేశాడు ఆ శిష్యుడు. దానిలో కళానిలయ కూతురు కళావతి అని రాసి ఉంది. మంత్రోచ్చాటనం చేసి చీటీ ప్రకారము పేరు చదివి యక్షిణీని ప్రసన్నం చేసుకుని శత్రువు పేరు ప్రకారము నట్టడవిలో విడిచిరా అని ఆజ్ఞ ఇచ్చాడు. హోమం ముగించేశాడు.
కార్యసాఫల్యం జరిగి తీరాలి అని అతడు కళానిలయని దర్శించబోగా కళావతి ఎంత వెతికినా కనిపించడం లేదని తెలియవచ్చింది. నువ్వు ఎవరిని ఉద్దేశించి మంత్రించావు అని అడిగింది పల్లవిక. అమ్మా, మాకెవరూ శత్రువులుండరు. మీరు ఏ చీటీ పంపితే ఆ ప్రకారమే మేం చేస్తాము అని చీటీ చూపించాడు. దాని లోపల కళావతి అనే పేరును చూసి గొల్లుమంది పల్లవిక. అమ్మో, కొంప మునిగింది. మహాశయ, ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది? మొన్న రాజపుత్రిక ఒంట్లో నలతగా ఉంటే విభూది నిమిత్తం రాజపురోహితుల వారికి పంపిన చీటీ అది అన్నది కళానిలయ కంగారుగా. ముందే చెప్పాను కదమ్మా, నీకు తెలిసి నేనే కపటము ఎరుగను. మా శిష్యుని విచారించండి, వాడు తెచ్చిన చీటీ అదే అనేసరికి అతన్ని రప్పించారు. అతడి వినోదాల్లో పడి చీటీ పారేసుకున్న సంగతి, పోగుపెట్టిన చెత్త నుంచి దొరికిన చీటీ పట్టుకెళ్ళి తమ గురువుగారికి ఇచ్చిన సంగతి చెప్పాడు. ఘనకార్యం చేశావులే అని నాలుగు చివాట్లు వేశాడు ఆ గురువు. అప్పుడేం చేయటానికి తోచక, స్వామి, తెలిసి జరిగింది కాదిది, పిల్లనెలాగైనా రప్పించండి అంటూ ప్రాధేయపడింది ఆ ఇంతి. సోమశేఖరుడు చేతులెత్తేసి, పల్లవిక, ఇదొక అతి ప్రమాదకరమైన తాంత్రిక ప్రక్రియ. మీరు కోరారని చేశాను తప్ప దీన్ని ఎప్పుడు పడితే అప్పుడు చేయరాదు. యక్షిణి మళ్ళీ ఆరు మాసాల నాటికి గాని నాకు పలకదు. జపం చేసి ప్రయోజనం శూన్యం. అదీగాక ఆ శక్తికి దూరానికి విసిరేసే శక్తి ఉంది గాని ఎక్కడో ఉన్న దాన్ని తీసుకురాగల శక్తి లేదు. ఆరు మాసాల నాటికి గాని ఆ బాల ఎక్కడ పడింది తెలుసుకోవటమైనా సాధ్యపడదు. మీకు అవకాశం ఉంటే భటులతో వెతికించుకోండి అన్నాడు. పల్లవిక తల్లడిల్లిపోతూ వెళ్ళి ఆ వృత్తాంతమంతా కళానిలయతో చెప్పింది. ఆమె గుండెలు బాదుకుంటూ దేవుడిని మాంత్రికుణ్ణి తిట్టిపోస్తూ గట్టిగా ఏడవసాగింది. పల్లవిక ఈ తంత్రప్రయోగ రహస్యాన్ని బయటికి పొక్కనీయకుండా జాగ్రత్త పడుతూ, యక్షిణీ దేవత ఏదో రాజపుత్రికను ఎత్తుకుపోయింది అని మాత్రమే రాయల వారికి తెలియజేసింది. రాయలు అంతఃపురానికొచ్చి కళానిలయను ఊరడించి కూతుర్ని వెతకమని భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆరు మాసాలు గడిచాక కళానిలయ సోమశేఖరుణ్ణి రహస్యంగా మరొకసారి అంతఃపురానికి రప్పించి కూతురి జాడ ప్రస్తావించక, ఈసారి శత్రువుని తప్పకుండా అంతర్ధానం చేసి తీరాలి అంటూ మందారవల్లి కొడుకు వసుంధరుడు అని తానే రాసిచ్చింది. చాలా కానుకలతో అతన్ని సంతృప్తిపరిచింది. ఆ మాంత్రికుడు దీక్ష పూని ఈసారి దీక్షావసాన సమయంలో వసుంధరుణ్ణి అడవి పాల్చేయటంలో కృతకృత్యుడైనాడు.
ధన పిశాచం పట్టిన వారికి ఏది చెయ్యదగిన పని, ఏది చెయ్యకూడని పని అనే వివేచన ఉండదు కదా. యక్షిని వల్ల కార్యం నెరవేరింది. ఆ యక్షిని పేరు విద్యున్మాల. అక్కడ అడవిలో పడిన కొంతసేపటికి తెలివి వచ్చిన వసుంధరుడు మొదట కలకాబోలు అనుకున్నాడు. ఎటు చూసినా అరణ్యమే కనిపించటము, రాళ్ల మీద పడినందున శరీరానికి నొప్పి తెలియటంతో కొంతసేపటి వరకు అయోమయ ఆశ్చర్యమగ్నుడై ఒక మర్రి చెట్టెక్కి అన్ని వైపులా చూశాడు. ఎటువైపు చూసినా అడవే. ఏదైతే అది కాని అనుకుని చెట్టు దిగి మెట్లు కట్టబడిన ఓ తామర కొలనులో ముఖం కడుక్కొని చెట్లకున్న ఫలాలు తిని మెట్ల మీద కూర్చున్నాడు. అలా మెట్ల మీద కూర్చొని ఆలోచిస్తున్న వసుంధరుడికి కొలను అవతల ఒడ్డున ఓ సన్యాసి స్నానం చేస్తూ కనిపించాడు. ఇది తపోవనం కాబోలు అనుకొని ఆ ఋషి దగ్గరికెళ్ళి మునీంద్ర శరణు అని అతని పాదాలకు నమస్కరించగా ఆయన జపం పూర్తి చేసుకునే వరకు ఎవరితోనూ మాట్లాడరు గనక చేసైగతో తనను అనుసరించమని ఆ కుర్రవాణ్ణి రమ్మన్నాడు. పర్ణశాలలో కూర్చున్నాడు వసుంధరుడు. ఆ పరివ్రాజకుడు ఎటో వెళ్ళి విధులన్నీ పూర్తి చేసుకుని మధ్యాహ్నానికి తిరిగి వచ్చి, నువ్వు ఈ అరణ్యానికి ఎలా వచ్చావు అని ఆ బాలుణ్ణి అడిగాడు. స్వామి, నేను కృష్ణదేవరాయల ఆస్థాన కవి అయిన తెనాలి రామకృష్ణుని పుత్రుణ్ణి. నన్ను వసుంధరుడు అంటారు. నేను ఎప్పటిలాగే నిన్న రాత్రి కూడా శాస్త్రాలు పఠించాక పడుకున్నాను. తెల్లవారేసరికి ఇక్కడున్నాను. నేను ఇక్కడికి ఎలా వచ్చానో, ఏ మాయ నన్ను ఇక్కడికి ఎత్తుకొచ్చిందో సర్వజ్ఞులైన మీరే చెప్పగలరు. నాకేమీ తెలియటం లేదు. మీరు చూపే ఆదరానికి కృతజ్ఞుణ్ణి అన్నాడు వసుంధరుడు. విద్య వల్ల వనగూడిన వినయం అతనిలో ఉంది. అందుకా యతి సంతోషిస్తూ, బాలుడివైనా చక్కగా మాట్లాడుతున్నావు. నీ పాండిత్యానికి ఎంతో సంతోషిస్తున్నాను. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావన్నది యోగ దృష్టితో చూసి తర్వాత చెప్తాను, విచారించకు. నా దగ్గర కొన్ని రోజులుండు, మంచి మంచి మంత్రాలు చెప్తాను అంటూ మాట మార్చాడు. అతని మాటలను బట్టి వివేకవంతుడైన వసుంధరుడు ఆ పరివ్రాజకుని వద్ద ఏమీ పాండిత్యం లేదని అర్థం చేసుకున్నాడు. అయినప్పటికీ నాలుగు రోజులు ఆగాడు. తర్వాత ఓ రోజు, మీ తపస్సుకు లోటేమీ రాదనుకుంటే నేను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పండి. నన్ను అన్యునిగా తలచవద్దు. మీ పూర్వాశ్రమ దేశమేది? మీ అభిధానమేది? కులశీలాలు ఎటువంటివి? మీరు వక్కాణిస్తే విని సంతోషిస్తాను అని అడిగిన వసుంధరుని వాక్ చమత్కారానికి ముచ్చటపడి ఆ యతి తన గుట్టు ఇలా చెప్పసాగాడు.
కాశీ మజిలీ కథలు యాభై ఎనిమిదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.